ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాల పిలుపులో భాగంగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ ఆధ్వర్యంలో తిరుపతి కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు.
గ్రామ సర్పంచులకు గ్రామాలకు రావాల్సిన నిధులను ఎవరికి ఎప్పుడు ఎందుకు మళ్లించారో ప్రజలకు తెలపాలంటూ నినాదాలు చేస్తూ సీఎంను అధికారంలోకి దించడమే మా ప్రథమ లక్ష్యమని తెలిపారు. ఈ నేపథ్యంలో 2 నెలల్లో జరగబోయే రాష్ట్ర అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్ర వైఖరికి నిరసనగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి తాము తీవ్రంగా కృషి చేస్తున్నామని, అలాగే రాష్ట్రం అన్ని పార్టీలకు ysrcp, tdp, jenasena, CPI, సిపిఎంల సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జడ్పీటీలకు పిలుపునిచ్చారు. గ్రామాలలోని 3,50,00,000 మంది గ్రామీణ ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని, ప్రజాప్రతినిధులు ఉత్సవ విగ్రహాల్లా మిగిలిపోతూ అసమర్థులుగా, చేతగాని వాళ్లలా గ్రామ ప్రజల చేత తీవ్ర నిందలకు గురవుతున్నారని రాజేంద్ర ప్రసాద్ మీడియాకు వివరించారు.
నమస్కారం అండి. ఈ రోజుల్లో గ్రామాల్లో అధ్వానమైనటువంటి పరిస్థితులు, గ్రామీణ ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు.
మచ్చా నీలో కొద్దిగా మచ్చా.
కారణం ఏంటంటే ఈ 12,918 గ్రామ పంచాయతీల్లో కూడా నివసిస్తున్న 3,50,00,000 మంది గ్రామీణ ప్రజానికానికి మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ ఇవి లేకపోగా ఉపాధి లేదు ఆ ప్రజలకి. ఉపాధి హామీ పథకాన్ని గట్టి అటకెక్కించేశాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
మచ్చా కిందికి వెళ్ళిపోయినా మచ్చా, లోగోలో పై పెట్టు.
అలాగే పంటలకి గిట్టుబాటు ధరలు, దీనివల్ల పల్లెల నుంచి వలసలు పెరిగిపోయి పట్టణాలకు వెళ్ళిపోతున్నారు.
మచ్చా నీలో రావడం మచ్చా, పట్టుకుంటే పట్టుకోవాలి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ysrcp గారు, మేము మా గ్రామీణ ప్రజలకు న్యాయం చేకూర్చాలని, మా న్యాయబద్ధమైన 16 డిమాండ్లు నెరవేర్చాలని 3 సంవత్సరాలుగా గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా వివిధ రకాలైనటువంటి ఆందోళనని మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లో చేపట్టడం జరిగింది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేయకుండా ఓడించితేనే మన పంచాయతీలకి, గ్రామీణ ప్రజలకి నిధులు, విధులు, అధికారాలు ఇచ్చి ఎవళ్ళు న్యాయం చేస్తారో వాళ్లకు ఓట్లు వేసి గెలిపించితేనే మన ఆత్మగౌరవం, ఆత్మాభిమానం నిలబడుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఓడించడానికి ఇలా చిత్తశుద్ధితో గ్రామ గ్రామాన ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయవలసిందిగా మా సర్పంచులు, ఎంపీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటర్లకి మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్ పిలుపునివ్వడం జరుగుతుంది.
సర్పంచులు పడుతున్నటువంటి ఇబ్బందులు, స్థానిక సంస్థలు పడుతున్నటువంటి ఇబ్బందులు అందరికీ తెలిసినట్టువి. మేము సీఎం గారిని ఒకే క్వశ్చన్ అడుగుతున్నాం, మీరు సిద్ధం అనే నినాదాన్ని తీసుకొచ్చారు. మేము ఎన్నోసార్లు అడుగుతున్నాం, మీకు సిగ్గుంటే మీ సిద్ధం అనే సిద్ధాంతం మీకు నిజంగా మీరు మంచి ఉద్దేశంతో పెట్టుంటే మా పంచాయతీల చర్చలకు మీరు సిద్ధమా అని అడుగుతున్నాం. నేను కలగన్నాను అన్నావు, ఏ విధంగా కలగన్నావు? డాక్టర్ అంబేద్కర్ గారు రాసించిన రాజ్యాంగాన్ని 73, 74 రాజ్యాంగాన్ని తొంగలో తొక్కడానికి కలగన్నారా? లేదా పంచాయతీరాజ్ వ్యవస్థని శాశ్వతంగా నిర్వీర్యం చేసి భూస్థాపన చేయడానికి కలగన్నారా? లేదా పంచాయతీల డబ్బులతోనే నిధులు ఇస్తామని కలగన్నారా? మళ్ళీ గెలిచి ఎవరిని కొంపలు కొలుద్దామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ దశకు తీసుకెళ్లాలని మీరు దురుద్దేశంతో ఇలాంటి చెత్త డైలాగులు బోర్డులు పెట్టుకొని తిరుగుతున్నారని చేస్తున్నాం. ముఖ్యంగా మేము సీఎం గారిని కోరేది ఒకటి, ఎప్పటికైనా ఎన్నో మంది ముఖ్యమంత్రులు చూశారు ఈ పంచాయతీరాజ్ ఛాంబర్ ద్వారా, కనీసం ఒక్కరోజు కూడా మీరు చర్చలకు పిలవలేదంటే మీకు నిజంగా సిగ్గులేదు, మీ సిద్ధాంతానికి సిగ్గులేదు, మీ మాటలకు సిగ్గులేదు. మీరు చేస్తున్నట్టు నినాదాలు కూడా ఇంటే నవ్వొస్తుంది.